మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం, రైతులకు పెట్టుబడి సాయం అనేది మనకి జూలై 1వ తారీఖు నుంచే విడుదల చేస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో జూలై 1వ తారీఖు నుంచి రైతులకు పెట్టుబడి సాయం ఎకరాకు 15,000 రూపాయల చొప్పున, అంటే ఈ సీజన్లో వానాకాల సీజన్లో ఎకరాకు 7,500 రూపాయల చొప్పున, సో ఒక్కొక్కరికి 7,500 అలా ఎకరాలను బట్టి వేసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. సో జూలై 1వ తారీఖు నుంచి అయితే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా ఈ పాటికే ఆల్రెడీ వర్షాకాల పంటలకు సంబంధించి సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ పంటలకు సంబంధించి చాలామంది అయితే సో పనులు కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. కాకపోతే ఇప్పటికీ కూడా డబ్బులు రాకపోవడంతో కొంత అయితే ఇబ్బంది అయితే పడ్డారు రైతులందరూ కూడా. ఇప్పుడు జూలై నుంచి దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని తెలంగాణ సర్కార్ అయితే తెలియజేయడంతో సో కొంత ఉపశమనం అయితే కలిగిందనమాట. సో మనకు జూలై నుంచి rythu bharosa పేరుతో రైతులకు అయితే పెట్టుబడి సాయం అందిస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.